నమస్కారం, స్మార్ట్ టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తొలిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఈ సభలో ప్రజా సంక్షేమం కోసమే చర్చలు జరగాలి, వాదోపవాదులకు హద్దులు దాటకూడదు, వ్యక్తిగత దూషణలు తావివ్వకూడదు. అలాకాకుండా గత ప్రభుత్వం లాగా తిట్లు, బూతులు కొట్లాటకు తావు ఇవ్వకుండా చూడాలి. మనం ప్రతి నిమిషము నీ పొట్టి శ్రీరాములు బలిదానాన్ని అవమానం చేసినట్లే అన్నారు.
వాదాలు హద్దులు దాటకుండా ఉండాలి, వ్యక్తిగత దూషణకి తావివ్వకుండా ఉండాలి. అలా కాకుండా గత ప్రభుత్వం లాగే ఈ సభని తిట్లకి, బూతులకి, కొట్లాటకి వాడే వాడితే ప్రతి నిమిషం పొట్టి శ్రీరాములు గారి బలిదానాన్ని అవమానం చేసినట్టు. ఒక గొప్పవాడు, ఒక మహానుభావుడు బతికినప్పుడు మాత్రమే కాదు, చనిపోయిన తర్వాత కూడా కొన్ని తరాలు ఉపయోగపడతారని నిరూపిస్తారు. అలాంటి కోవకు చెందిన మహానుభావులు ఆంధ్ర రాష్ట్ర సృష్టికర్త, భాషా ప్రయుక్త రాష్ట్రాలకు శ్రీకారం చుట్టిన ద్రష్ట అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి స్మృతిలో ఒక విలువలతో కూడిన ఒక సత్సాంప్రదాయాన్ని తెరలేపుతూ మీ ఆధ్వర్యంలో ఈ సభ జరగాలని.